మాస్టర్, మీ సొంత బిడ్డ కన్నా నన్ను ప్రేమించి ఆదరించి ఇంతవాణ్ణి చేశారు. మీ ఆఖరి క్షణాల్లో కూడా అమాయకుడైన ఖాసిం రక్షింపబడ్డానికి, నేను విజయం సాధించడానికి తోడ్పడ్డారు. మీ రుణం తీర్చుకోలేను మాస్టారు, రుణం తీర్చుకోలేను.
ఆ రోజుల్లో భారతదేశం పరిస్థితి ఎలా ఉందయ్యా అంటే, వర్తకులుగా మన దేశం చొచ్చి వంగి వంగి సలాములు కొట్టి, వంచకులుగా పాచికలు వేసి, దేశ సంపదను దోచి ప్రజల రక్తాన్ని పీల్చి అంతటితో ఆగక, సామ్రాజ్యదాహం చల్లారక తెల్లదొరతనం తన రక్కసి కాళ్ల కింద భారతీయులు తొక్కివేయడానికి, నోరు నొక్కివేయడానికి జారీ చేసిందయ్యా రౌలట్ చట్టాలు. రౌలట్ చట్టాలంటే దేశం రక్తం రగిలింది. సంగర రంగ విహార ధీర సాత్రవ సంహార. అరెరెరె దొరతనమంటే నిరసన కంఠం ఉరుమై ఉరిమింది. సంగర రంగ విహార ధీర సాత్రవ సంహార. అరెరెరెరె ప్రజావాహిని జలియన్ వాలా బాగుకు తరలింది. సంగర రంగ విహార ధీర సాత్రవ సంహార. అరెరెరెరె ఉక్కు చట్టాల ధిక్కరించుతూ ఉద్ఘోషించింది. సంగర రంగ విహార ధీర సాత్రవ సంహార. ఆ ప్రజావాహినిని చూసి కళ్ళు మండిన డయ్యర్ పశువు రెచ్చిపోయి తెగ అరిచాడయ్యో. తందాన తందాని తందన. పచ్చి విషం కురిపించాడయ్యో. తందాన తందాన తందన. చెక్కు చెదరక నిలిచిన సభపై తందాన తందాన తందన. పిచ్చిగా కాల్పులు జరిపాడయ్యో. తందాన తందాన తందన. తందానా తందాన దేవనందనానా. గుండ్ల దెబ్బలకు కూలిన వాళ్ళు తందాన తందాన తందన. గుండెలు రెండుగా చీలిన వాళ్ళు తందాన తందాన తందన. కాళ్ళు తెగి అల్లాడిన వాళ్ళు తందాన తందాన తందన. అయ్యో తలలు పగిలి తల్లడిల్లిన వాళ్ళు తందాన తందాన తందన. కొన ఊపిరితో విలవిలలాడి కురిసిన నెత్తుట గిలగిలలాడి భరతమాతకు జేజేలంటూ ప్రాణాలు దిలారా. ఆపిన ఆగని పోరాటానికి ఊపిరులు దారా. దేవా కృతయ్యకు తాధిమిత. జలియన్ వాలాబాగ్ దురంతం ఒక్కటే కాదు, దేశమంతటా బ్రిటిష్ దొరతనం అత్యాచారాలు, హత్యాకాండలు పెచ్చుపెరిగిపోతున్నాయి. నోరెత్తితే నోటికి తాళం, చెయ్యెత్తితే చేతికి సంకెళ్ళు, కాదంటే కత్తుల బోను, కాకుంటే కాల్పుల హోరు. ఆ దమన నీతిని ప్రతిఘటించి నిలిచారు భరత సవిత్రి వీరపుత్రుడు తిలక్, గోఖలే, లజపతి రాయ్, గాంధీ, సుభాష్, చిత్తరంజన్ దాస్, మోతీలాల్ నెహ్రూ, రాజాజీ, ఆజాద్, రాజేంద్ర ప్రసాద్. ఆ మహానాయకులు సముద్యమించిన స్వాతంత్ర సంగ్రామంలో సముజ్వల సైనికుడుగా కథను తొక్కాడు మన టంగుటూరి ప్రకాశం. నల్లకోటు విసిరివేశాడు, న్యాయవాదిగా స్వస్తి చెప్పాడు,
తందాన తాన, తందాన తాన, వేలు లక్షలు కాలదన్నాడు,
తందాన తాన, ఉద్యమం తన ఊపిరన్నాడు,
తందాన తాన, ఉన్నదంతా ధారపోశాడు,
తందాన తాన, దేశమంతా తిరుగసాగాడు, తగట తగదిమి తగట తగదిమిత.
తందాన తాన. ఇంకా ఏం చేశాడయ్యా?
ఏం చేశాడా? స్వరాజ్య పత్రిక స్థాపించాడు, దొరతనాన్ని ఉర్రూగించాడు. స్వరాజ్య పత్రిక దొరతనాన్ని అఖిల భారత స్థాయిలోన ఒక అగ్రనేతగా నిలిచాడు.
స్థాపించాడు, ఉర్రూగించాడు.
సై సై వినరా సోదరా, ప్రకాశం చరితం. సై సై వినరా సోదరా, సై సై వినరా సోదరా, ప్రకాశం చరితం. సై సై వినరా సోదరా. తగట తగ తగదిమి తగదిమిత.
అదేమిట్రా కారప్పొడి అంటే కందిపొడి వేస్తావు?
ఇది
అసలు కారప్పొడికి కందిపొడికి తేడా తెలియని వాడివి నువ్వేమాంధుడివిరా?
ఇలా కారం తినబట్టే ప్రకాశం గారి పేర్చి స్వరాజ్య పత్రిక ఎడిటోరియల్స్ లాగే బ్రిటిష్ కారంగా ఇదయత్తులే సోలాలుగా నాటుకుని కలవరం పండుగ ఎన్న సొల్లిగా నాగేశ్వర పంతులు సార్.
అందుకే కదా స్వరాజ్య పత్రిక ఇంత త్వరలో అంత అభిమానం సంపాదించుకుంది.
అయినా తృప్తి లేదు పంతులు గారు. ఇంకా పేజీలు పెంచి మన స్వరాజ్య ఉద్యమం వివరాలెన్నో ప్రచురించాలని ఉంది. కానీ ఈ సైజు పేపరు నడపటం చాలా తలనొప్పిగా ఉందనుకోండి.
పత్రిక అంటే తలనొప్పి కనుకనే మన నాగేశ్వరరావు పంతులు గారు ఒక చేత్తో ఆంధ్రపత్రికని మற்றొరు చేత్తో అమృతాంజనాన్ని నడుపుతూ ముందు జాగ్రత్త పడ్డారు.
<laughs>
Headache headache headache. మాకు పెద్ద తలనొప్పి అయిపోయాడు ప్రకాశం పంతులు. ఊటీలో వీడి ఇల్లు మేము స్వాధీనం చేసుకున్నాం, జైల్లో పెట్టించాం,
గంజి నీళ్లు తాగించి శూకాలతో తన్నించినాం. అయినా ప్రకాశం పంతులకి డిసిప్లిన్ అంటే ఏమిటో తెలియదు. వీళ్ళకి కూడా డిసిప్లిన్ అంటే ఏమిటో తెలియదు. ఎంతసేపు ప్రకాశం పంతులు డిసిప్లిన్ కావాలి అన్నాడు, కానీ స్వాతంత్రం కావాలి, స్వాతంత్రం కావాలి అంటాడు.
ప్రకాశం వారిద ఢిల్లీ పుడిచినాడు, అందుకు దా ఇప్పుడు అమృతాంజనం రాస్తున్నా.
వాట్? గాంధీ వాడితో మంతనాలకా?
ఓ గాడ్, అయితే మనకు స్లీప్ ఉండదు, నిద్ర ఉండదు, దేశంలో డిసిప్లిన్ ఉండదు, డిసిప్లిన్ ఉండదు.
आज मैं आप लोग से एक बात कहना चाहता हूँ।
अपना कानून बदलने के लिए ब्रिटिश लोग को हक नहीं है, इसलिए गो बैक साइमन।
భారతీయ చట్టాలను సవరించడానికి బ్రిటిష్ వారు ఈ సైమన్ కమిషన్ను దిగుమతి చేయవలసిన అవసరం లేదు. దేశవ్యాప్తంగా భారతీయ కాంగ్రెస్ సైమన్ కమిషన్ను బహిష్కరించడానికే తీర్మానించింది. గో బ్యాక్ సైమన్ నినాదాలతోనూ నల్ల జెండాలతోనూ సైమన్ కమిషన్ను వచ్చిన దారినే వెనుకకు తరిమివేయాలి.
Vande Mataram, Vande Mataram. Go back Simon, go back Simon.
Simon, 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 Simon.
Sir sir Paris గారి దగ్గర పోలీసులు మన వాలంటీర్ల మీద ఫైర్ ఓపెన్ చేశారు సార్. ఒక కుర్రాడు చచ్చిపోయాడు. శవం దగ్గరికి ఎవరిని రానివ్వట్లేదు sir.
Simon, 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 Simon.
నన్ను శవం దగ్గరికి వెళ్ళనివ్వండి.
వీల్లేదు, కదిలితే నువ్వు శవమైపోతావు.
కదలడం నదికి సహజం, కదిలి కదిలించడం నాకు సహజం, అడ్డొచ్చిన వాళ్ళని ముంచడం నదికి సహజం, అడ్డొచ్చిన వాళ్ళను ఎదిరించి నిలబడడం నాకు సహజం రా.
అయితే నా తూచాకు బలైపోతావు.
నీ తూట చోటి గోళికాయంతరా బేట, నా గుండె నీ బ్రిటిష్ సామ్రాజ్యం అంత వెడల్పురా. నీ స్వాధీనంలో ఉన్న అమాయకుల ఆకలి మంటలే మీరు చలిమంటలుగా వేసుకుని బ్రతుకుతున్న నయవంచకులు. మా ప్రజల్ని పోలీసుల్ని చేసి తిరిగి మా మీదకే వదిలేసి మాలో మాకే తగాదాలు పెట్టి పాలించడం మీ రాజనీతని మేము తెలుసుకున్నామురా. ఇక మీదట మీ ఆటలు సాగవురా. నా వాళ్ళంతా బిగబెట్టిన ఊపిరి ఒక్కసారిగా వదిలితే మీ బ్రిటిష్ వాళ్ళంతా ఉల్లి పొట్టులా ఎగిరి పడతారా. మీకు భయపడే రోజులు పోయాయరా. సవాల్ చేస్తున్నాను, మీకు దమ్ములుంటే నా రొమ్ముల్ని కాల్చండిరా.
కాల్చండి రా, కాల్చండి రా, కాల్చండి. Come on fire!
ఆయన ఏమనుకుంటున్నారా? Andhra Keasri, Andhra Keasri, Andhra Keasri, Andhra Keasri, Andhra Keasri, Andhra Kesari, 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 Andhra Kesari.